Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో సెప్టెంబర్ ఏడున జరుగుతున్నటువంటి వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ గ్రామాల లెవెల్లో కానివ్వండి, మండల లెవెల్లో కానివ్వండి, ఎవరైతే వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారో వారు ఖచ్చితంగా వినాయక కమిటీ స్టేషన్ దగ్గరికి వెళ్ళి వారు పర్మిషన్ తీసుకోవాల్సిందిగా జూపాడు బంగ్లా మండల ఎస్ఐ లక్ష్మీనారాయణ తెలియజేశారు.
మనకు తెలిసిన విషయమే, మేము నెక్స్ట్ మంత్ ఏడో తేదీన వినాయక చవితి పండుగ జరుపుకుంటున్నాము. అందరికీ ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఆ వినాయక ఆ విగ్రహ ప్రతిష్ఠ కార్యనిర్వహణకు కొన్ని సూచనలు చేస్తాను. అందరూ వాటిని పాటిస్తే సజావుగా పండుగ జరుపుకునే వీలవుతుంది. అందరూ కూడా కంపల్సరీ మీరు విగ్రహ ప్రతిష్ఠ చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ పోలీసుల అనుమతి కంపల్సరీ తప్పనిసరి. ఆ అనుమతి కోరుతూ కూడా మీరు కూడా ఒక ఐదు మందిని ఐదు మంది నిర్వాహకుల పేరు కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది.
అదేవిధంగా ఈ కమిటీ సభ్యులందరూ దాదాపుగా ఐదు మంది లేదా పదకొండు మంది ఈ కమిటీ సభ్యులందరూ స్టేషన్కి వెళ్ళి వారి ఆధార్ కార్డు, వారి ఫోటో స్టేషన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి గొడవలకు దారి తీయకుండా, ఒకవేళ ఏదైనా గొడవలు జరిగితే ఈ వినాయక కమిటీ సభ్యులే వాటికి ఆధారంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామాల్లో అయితే మూడు రోజులు, మండలాల్లో అయితే ఐదు రోజులు పర్మిషన్ మాత్రమే ఉంటుంది. అంతకంటే ఎవరికి ఎక్కువ పర్మిషన్లు ఇచ్చే ఉద్దేశం అయితే ఎవరికి లేదు. ఈ వినాయక చవితి పండగను ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో, ప్రతి ఒక్కరూ సంతోషంతో ఈ వినాయక చవితిని జరుపుకోవాలి. మీరు వినాయకుడిని ఏర్పాటు చేసుకున్న ముందర ఆ టెంటుకు సంబంధించిన జాగ్రత్తకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ టెంటుకు సంబంధించినటువంటి లైటింగ్ ఏర్పాటుకు ఖచ్చితంగా విద్యుత్ డిపార్ట్మెంట్ వారిని కలిసిన తర్వాతనే మీరు కరెంట్ కనెక్షన్ తీసుకోవాల్సిందిగా జూపాడు బంగ్లా మండల ఎస్ఐ లక్ష్మీనారాయణ తెలిపారు.
ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు మండపం వేస్తారు మీరు. ఆ మండపానికి విద్యుత్ కనెక్షన్ కంపల్సరీ విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి మనం తీసుకోవాలి. సొంతంగా మనకు వచ్చు కదా అని చెప్పి మీరే సొంత ప్రయోగాలు చేయకూడదు. అలా చేసినప్పుడు ఎన్నోసార్లు ఈ విద్యుత్ యాక్సిడెంట్ జరుగుతాయి, ప్రాణాలు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పర్మిషన్ తీసుకొని వాళ్ళతోనే కనెక్షన్ తీసుకోండి. తర్వాత మైక్ పర్మిషన్ కావాలంటే కంపల్సరీ మీరు మీ సేవ సెంటర్లో అప్లై చేసుకొని మాకు అప్పగిస్తే మేము డిఎస్పీ గారి చేత మీకు మైక్ పర్మిషన్ కూడా మీకు పర్మిషన్ ఇప్పిస్తాము. అదేవిధంగా కంపల్సరీ మంచి లైటింగ్ ఉండాలి. ఆ మండపం దగ్గర కానీ లోపల కానీ బయట చుట్టుపక్కల కానీ మంచి లైటింగ్ సిస్టమ్ పెట్టుకోవాలి. ఎందుకంటే అందరూ కనబడేటట్లు ఉండాలి, మాకు చీకట్లో మాత్రం పెట్టుకోవద్దండి.
అదేవిధంగా ప్రతిరోజు కూడా రాత్రిపూట ఒకవేళ పొగలపూట అందరూ పొద్దు నుంచి సాయం దాకా అందరూ ఉంటారు, రాత్రిపూట అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఎవరో ఒకరు మండపానికి కాపలా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ టైంలో ఏదన్నా ఏదైనా ఆవులు పశువులు వచ్చి విగ్రహాన్ని ప్రశ్న ఏమన్నా డిస్టర్బ్ చేయడం అన్ని జరుగుతాయి కాబట్టి ఆ చేయడం వల్ల కూడా అందరికి లేనిపోని అపోహాలు వచ్చి గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీ ఎవరో ఒకరు ఒక నిర్వాహంలో ఐదు మంది లిస్టులు ఉంటారు, ఐదు మంది లిస్టులు ఎవరో ఒకరు కంపల్సరీ కాపలాగా ఉంటారు. ఏదో మూడో రోజు ఐదో రోజు కంపల్సరీ మీరు నిమజ్జనం చేస్తారు. ఆ నిమజ్జనం చేసే సమయంలో ఎవరు కూడా తాగకుండా చూసుకోవాలి. చిన్నపిల్లలు ఒకవేళ తాగి వస్తే కూడా పెద్దవాళ్ళు అలో చేయకూడదు. ఈ తాగడం వల్ల కూడా మనకి గొడవ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తాగే వాళ్ళని నిమజ్జనం ఊరేగింపులో అనుమతించారు. ఏదైనా మ్యూజిక్ సిస్టమ్ పెడతాం మామూలుగా ఊరేగింపులో పెట్టినప్పుడు మనం చేసే ప్రసంగాలు కానీ పాటలు కానీ వేరే మతాలని కించపరిచే విధంగా ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే మతాలని కించపరిచినప్పుడు గొడవ జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఇతర మతస్థులను మనం గౌరవించాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ప్రసంగాలు కానీ పాటలు పెట్టకూడదు. ఆ దారిలో ఏదన్నా సపోజ్ మసీదు చర్చి వచ్చిందనుకో, మనం మర్యాదగా వాళ్ళు మర్యాద ఇస్తున్నట్లు మనం కూడా క్రాస్ అయ్యేదాకా ఈ సిస్టమ్ కానీ లేకుంటే డ్రమ్స్ కానీ మనం ఆఫ్ చేస్తే ఇతర మతస్థులు మనం మనం మర్యాద ఇచ్చినట్లు ఉంటుంది. ఈ బాణసంచ ఎంత అందరూ మంచి ఎంజాయ్ మూడ్లో ఉంటారు, డ్రమ్స్ తగ్గట్టుగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో బాణసంచ ఎక్కడో చోట పెట్టేసి అది లాస్ట్కి కాళ్ళ కింద పేలి లేనిపోని అనర్థాలు జరగకుండా మన బాణసంచాన్ని పూర్తిగా మనం బంద్ చేస్తే బాగుంటుంది. సో ఈ రకంగా మనం అందరూ ఈ రకంగా నేను చెప్పిన సూచనలు పాటిస్తే మన మండలంలో నిమజ్జనం కార్యక్రమం కానీ ప్రతిష్ట కార్యక్రమం కానీ సజావుగా చేసుకోవచ్చు.